దేశంలో దొంగ బాబాలు పెరిగిపోతున్నారు. మాయలు మంత్రాలతో సమస్యలు తొలగిస్తామని చెబుతూ అమాయకులను బురిడి కొట్టిస్తున్నారు. మహిళలను లోబర్చుకోవడమే కాకుండా లక్షలకు లక్షలు డబ్బులు దోచేస్తున్నారు. జ్యోతిష్యం, పూజల పేరుతో మహిళలను మోసం చేసిన ఓ దొంగ బాబా వారిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ వీడియోలను చూపించి బాధిత మహిళలను బెదిరిస్తూ లక్షలలో డబ్బులు వసూలు చేశాడు. ఈ దొంగ బాబాను మెదక్ జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురానికి చెందిన బొమ్మెల Bapu Swamy అలియాస్ శివస్వామి జ్యోతిషం చెబుతానని సంగారెడ్డి, మెదక్, వరంగల్ జిల్లాలో పర్యటించి మహిళలను మోసం చేశాడు. ఇళ్లకు వెళ్లి మహిళలను మభ్యపెట్టి పరిచయం పెంచుకున్నాడు. పూజలు చేస్తే అనారోగ్య సమస్యలు తొలగుతాయని చెప్పి ఇంట్లో నిమ్మకాయలు, పసుపు వాసన చూపిస్తూ నిద్ర మాత్రలు కలిపిన నీటిని తాగించేవాడు. స్పృహ కోల్పోయాక అత్యాచారానికి పాల్పడి వీడియోలు తీసి వాటిని చూపించి బాధిత మహిళలను బెదిరించి ఆన్లైన్ ద్వారా లక్షల్లో డబ్బులు వసూలు చేశాడు. బాధిత మహిళ నుంచి అందిన ఫిర్యాదు మేరకు నిఘా పెట్టిన పోలీసులు శివస్వామిని గురువారం మెదక్లో అదుపులోకి తీసుకుని విచారించారు. రెండేళ్లుగా మెదక్, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడ్డాడని శివస్వామి అంగీకరించాడు. నిందితుడు సెల్ ఫోన్లో ఆ మహిళల వీడియోలు, ఫోటోలు ఉన్నాయి. సెల్ ఫోన్, పూజ సామాగ్రి, బైక్ ను స్వాధీనం చేసుకున్నారు. మంత్రాలు, జ్యోతిషం పేరుతో ఆరోగ్యాలు బాగుపడతాయని అపరిచిత వ్యక్తులు వస్తే డయల్ హండ్రెడ్ కు, స్థానిక పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వాలని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి సూచించారు.